హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం కొర్ర బియ్యంతో ఒక టేస్టీ రెసిపీని చూద్దాం. ఇది మనం బ్రేక్ఫాస్ట్గానైనా లేదా స్నాక్స్గానైనా తీసుకోవచ్చు. మనం రోజువారీ తీసుకునే ఆహారంలో మిల్లెట్స్ని చేర్చుకోవడం ద్వారా వాటి నుంచి మనకి ఐరన్, కాల్షియం, ఫైబర్ ఇంకా చాలా రకాలైన పోషక పదార్థాలు మన శరీరానికి అందుతాయి. ఈ ప్రాసెస్లో మనం ఈరోజు ఇలా ఈ కొర్ర బియ్యంతో ఒక టేస్టీ రెసిపీ కొర్ర బియ్యం పొంగనాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా తక్కువ ఆయిల్తో వీటిని ప్రిపేర్ చేయడం వల్ల ఇవి హెల్దీయే కాకుండా ఇంకా టేస్ట్గా కూడా ఉంటాయి. ఎప్పుడూ ఆయిల్తో డీప్ ఫ్రై చేసే బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్, స్నాక్సే కాకుండా ఇలా కూడా చేసి పెట్టండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఎంతో టేస్ట్గా ఉండే ఈ పొంగనాల్ని ఇలా కొబ్బరి చట్నీతో కానీ లేదా పిల్లలకి ఎంతో ఇష్టమైన టమాటా సాస్తో కానీ సర్వ్ చేయండి, వద్దనకుండా చక్కగా తినేస్తారు. మరి ఎంతో టేస్టీగా ఈజీగా ఈ కొర్రబియ్యం పొంగనాల్ని చేసుకునే ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఈరోజు వీడియోలో చూద్దాం. మీరు మొత్తం చూసిన తర్వాత మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోలోకి వెళ్ళి ఈ కొర్రబియ్యం పొంగనాల్ని చేసే ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి దీనికోసం ముందుగా మీకు కావాల్సిన క్వాంటిటీలో కొర్రలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసి మినిమం ఎయిట్ అవర్స్ పాటు సోక్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇలా సోక్ చేసి మొత్తం వాటర్ను కూడా తీసేసి రెడీగా పెట్టుకున్నాను. చూడండి, ఇలా మనకి చక్కగా సోక్ అయిపోవాలి, వాటర్ కూడా పూర్తిగా తీసేయాలి. ఇప్పుడు ఇలా ఒక మిక్సర్ జార్ని తీసుకొని మనం సోక్ చేసి పెట్టుకున్న ఈ కొర్రల్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. వీటిని మనం రుబ్బుకోవడానికంటే ముందే వాటర్ను పూర్తిగా తీసేయాలండి, లేదంటే ఈ కొర్రలు అనేవి బ్లేడ్స్ నుంచి జారిపోయి మనకి చక్కగా బ్లెండ్ అవ్వవు. అందుకే అస్సలు వాటర్ లేకుండా తీసేసుకొని మాత్రమే వీటిని పేస్ట్ చేసుకోవాలి. ఇలా వీటిని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఒక ఇంచి అల్లం ముక్కలు, అలాగే కొద్దిగా సాల్టు వేసేసుకొని ఇప్పుడు వీటిని మెత్తగా మనం బ్లెండ్ చేసుకోవాలి. మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలా మెత్తగా మనకి రావాలి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా పిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో వన్ అవర్ ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఇలా సగ్గు బియ్యాన్ని మనకి ఇలా చక్కగా సోక్ అయిపోవాలి. అయితే ఇది నానబెట్టుకుంది మాత్రం పుల్లటి మజ్జిగలోనండి. ఇలా పుల్లటి మజ్జిగ వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పుల్లటి మజ్జిగలో నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని ఇలా యాడ్ చేసేద్దాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్, కొద్దిగా తురుముకున్న క్యారెట్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా కారం వేసేసి మనం పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాం కదా, ఒకసారి చూసి వేసుకోండి. అలాగే మనం సాల్ట్ని కూడా ముందే యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒకసారి టేస్ట్ చూసి సరిపోలేదంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకుందాం.
ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఫైనల్లో ఇందులో పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసేసి మరొకసారి మిక్స్ చేసేసుకుందాం. వంట సోడా వేయడం వల్ల మనకి పొంగనాలు అనేవి చక్కగా పొంగుతాయి. ఇప్పుడు ఇలా చక్కగా వేడెక్కిన పొంగనాల ప్యాన్ మీద కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. జస్ట్ కొద్దిగా ఆయిల్ అయితే సరిపోతుంది, మనకి పెద్దగా ఆయిల్ అనేది ఏమీ పట్టదు. ఇలా ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి గ్రీజ్ చేసేద్దాం. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ ప్యాన్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బాటర్ని ఇలా వేసేసుకోవాలి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి. మనకి కొర్ర బియ్యం అలాగే సగ్గు బియ్యం కూడా ఉన్నాయి కదా, ఇవి చాలా బాగుంటాయి. మనం వీటిని బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్గానైనా పిల్లలకు పెట్టచ్చు. ఎక్కువ ఆయిల్ లేకుండా చాలా హెల్దీ రెసిపీ ఇది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలా మొత్తం వేసేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టేసి మంచి కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని రెండో వైపుకి ఫ్లిప్ చేద్దాం. ఇలా రెండో వైపు ఫ్లిప్ చేశాక కొద్దిగా ఆయిల్ని ఇలాగా అప్లై చేసేయండి. పెద్దగా ఆయిల్ ఏం అవసరం లేదు, కొద్దిగా ఆయిల్ అయితే సరిపోతుంది. జస్ట్ ఇలా డ్రైగా అయిపోకుండా కొంచెం ఇలా ఆయిల్ అప్లై చేసేయడమే అంతే. రెండో వైపు కూడా కాసేపు ఇలా రోస్ట్ చేసేద్దాం. ఇవి రెండో వైపు కూడా చక్కగా రోస్ట్ అయిపోయాయి. ఇప్పుడు మనం వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ సెకండ్ బ్యాచ్ని వేసేసుకోవడమే. ఇలా మనకు కావాల్సినన్ని చేసేసుకోవచ్చు. అంతేనండి, అన్నిటినీ ఇలా కాల్చుకుని ప్లేట్లోకి తీసుకుంటే చక్కగా మనకి చూడండి పైన ఎంత క్రంచీగా ఉంటాయో, అలాగే లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఎంతో టేస్ట్గా ఉండే ఈ పొంగనాలు కేవలం టేస్టే కాదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. వీటిని ఇలాగా ఏదైనా చట్నీతో కానీ లేదా పిల్లలకి ఇష్టమైన టమాటా సాస్తో కానీ సర్వ్ చేయండి, వద్దనకుండా ఇష్టంగా తినేస్తారు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ కొర్రబియ్యంతో పొంగనాలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.